రెడ్డు బయటకు వచ్చేసాడు కమ్మోడు బయటకు వచ్చేసాడు అందరు బయటకు వచ్చేసాడు ఒక మాదిగోడు తప్ప నిజంగా అంటే అది మీరు చాలా నేను మీరు ఎన్న నేను ప్రెస్టేజ్ గా తీసుకున్నా మీరు ఏమన్నా అనుకోండి అంది కాబట్టి అవన్నీ మర్చిపోతే నేను బేబామ్మ నెక్స్ట్ హోమ్ మినిస్టర్ గా చూడాలంతే అయ్యో ఆయన లేదు లేదు ఇది ఇందాక లాయర్స్ కూడా ఇదే అన్నారు మీరు అనుకుంటాక మన కోర్టు ఎదురుగా నిన్న ఒక ఒక కానిస్టేబుల్ కానిస్టేబుల్ గా సిడు అన్న దగ్గర జైల్ దగ్గర నన్ను ఆ బొమ్మ ఇజ్రాయల్ అన్న ఇంటర్వ్యూ పెట్టమన్న లోపలికి లోపలికి కదా వాళ్ళు ఇక్కడ పెట్టరు కదా ఒక రౌండ్ మువ్వ వేణునో ఏదో వాడి పేరు నిన్న ఈ రోజు ఆ లీజ్ నుంచి అని బాగున్నారా పో సార్కి అంటాడు మొన్న మొన్న జరిగిన దానికి నాక మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్ లే మేడం మీకేం బాధలేదు ఇవన్నీ కాదు నేను ఎప్పుడు చెప్పాను ఈ మాట అన్ని అరెస్ట్ అయినప్పుడు చెప్పాను అంటే ఏంటి నా మీద కోపమా మా ఆయన మీద కోపమా మీకన్నా ఏం లేదు మేడం రాష్ట్రం అంతా మాట్లాడుకుంటుంది అయ్యా కాకపోతే అలా అందరు చెప్తుంటే ఏదో ఏదో తెలియని ఆనందం ఆ భగవంతుడు రాయాలి మేడం మనుషులంటే కాదు దేవుడు రాయాలి మన రాతలు మీ దేవుడు రాసేసాడు మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్ అంతే మేడం ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా మీరు నమ్మరు ఆయన బయటకు వచ్చిన తర్వాత బీబెమ్మదే హవా అవుతుంది బీబొమ్మ హవా అవుతుంది జగన్ బీబీమ్మకే టికెట్ ఇస్తాడు ఇంకా ఈయన సేవ చేసుకోవాల్సిందే లోపల ఉంది సురేష్ గారు మీరు అనలేదు మీ ఇంటర్వ్యూలు మాట్లాడుతున్నాయి నేను ఏదో ఏడండి మేడం అంటే జూమ్ పెట్టినా కూడా కంట్లో కన్నీళ్ళు కనబట్టలేదు కానీ తుడుచుకుంటున్నారు మీరు మేడం ఏడవండి అని సజెషన్ ఇచ్చా ఇలా మాట్లాడండి అని మీరేం చేశారు జూమ్ పెట్టినా కూడా దొరకట్లేదు